హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు మన వీడియోలో అయితే నవంబర్ 15 కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేయాలి, అలాగే ఉసిరి దీపం వెలిగిస్తే ఏమవుతుంది, 365 ఒత్తులు ఎలా వెలిగించాలి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనదిగా భావిస్తాం కదండి. కార్తీక పౌర్ణమి అంటేనే మహాశివరాత్రితో సమానమైన పర్వదినం. ఈ ఏడాది అంటే ఈ సంవత్సరం నవంబర్ 15వ తేదీన శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమి శుభముహూర్తం ఎప్పుడు వచ్చింది, 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, అలాగే కార్తీక పౌర్ణమి పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం 5 గంటల నుంచి 10:45 నిమిషముల వరకు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మన ఇంటికి చాలా మంచిది. పౌర్ణమి రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున సుమారు 30 ఏళ్ల తర్వాత సస్య రాజయోగం ఏర్పడనుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఖచ్చితంగా నదీ స్నానం చేయాలండి. ఈ రోజున చేసే నదీ స్నానాల వల్ల సర్వ పాపాలు తొలగిపోయి మన ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. నదీ స్నానం చేయలేని వాళ్ళు నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేని వాళ్ళు కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకాలు అంటే జాతక దోషాలు ఏమున్నా కూడా అన్నీ పోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం ఇంట్లో దీపారాధన చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు స్త్రీలు ఉపవాసం ఉండి సాయంత్రం మరలా ఇంట్లో దీపారాధన చేసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి, అంటే గుమ్మంకి అటువైపు ఇటువైపు 2 దీపాలను వెలిగించి సాయంకాలం సంధ్యా సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం ప్రాంగణంలో 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. శివాలయానికి వెళ్ళలేని వాళ్ళు తులసి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ 365 ఒత్తులను వెలిగించవచ్చు. సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున 365 ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభించడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. అంటే అనుగ్రహం మనపై ఉంటుంది. అలాగే అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. భర్త ఆయుష్ పెరగడంతో పాటు భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేకం చేసిన వారికి సర్వ శుభాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే. పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్నట్లయితే గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో తప్పనిసరిగా జ్వాలాతోరణం ఉత్సవం నిర్వహిస్తారు. జ్వాలాతోరణం దర్శించుకునే భాగ్యం కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తారు. ఈ జ్వాలాతోరణం దాటడం వలన సకల పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలాతోరణం 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే గడ్డిని ఇంటికి తెచ్చుకొని మన ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకము చేయించిన వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున శివయ్యకు ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ శివాలయంలో దీపాలను వెలిగిస్తారు. అయితే శివాలయంలో కొండెక్కిన దీపాలను వెలిగిస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడే ఆంజనేయ స్వామి లంకా దహనాన్ని చేశారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామి పటం ముందు కానీ, ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలగడంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు దక్షిణ తాంబూలంతో పాటు కొబ్బరికాయను బ్రాహ్మణులకు దానం చేస్తే సమస్త సంపదలు మనకి చేకూరుతాయి. డబ్బు సమస్యలు, ఇంకా ఏ సమస్యలతో అయినా మనం ఇబ్బంది పడుతుంటే పౌర్ణమి రోజున ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు.
అలాగే ఈ పౌర్ణమి రోజున ఉసిరికాయను దానం చేస్తే జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున తులసిమాత భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి పౌర్ణమి నాడు విష్ణుమూర్తికి తులసిని సమర్పించడం వలన మిగతా రోజుల కంటే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా లేదా సత్యనారాయణ స్వామి వ్రత కథను విన్న వారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే లలిత సహస్రనామము పారాయణము చేస్తే సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే విష్ణు సహస్రనామము పారాయణము, లక్ష్మీ అష్టస్తోత్రము, శివ పంచాక్షరి స్తోత్రము, శివ సహస్రనామాలు పారాయణము చేసినా కూడా డబ్బుకు ఎటువంటి కొరత అనేది ఉండదు. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు దగ్గర 2 ఉసిరికాయలను ఉంచి రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి వివాహం కాని వారు పూజలు చేస్తే కోరుకున్న వారు భాగస్వామిగా లభిస్తారట. పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తాం కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున పొరపాటును కూడా తులసి ఆకులను తెంపకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని తినకూడదు. ఎవరిని తిట్టకూడదు. ముఖ్యంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో విముక్తి లభిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజునే ఆ పరమేశ్వరుడు త్రిపురాసుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే ఈ పౌర్ణమిను త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి వ్రతం ఆచరించే వారికి పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు పేదవారికి దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. అందుకే ఇంత చాలా పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు అందరూ చక్కగా పూజ చేసుకొని దీపారాధన చేసుకొని ఆ శివుడి అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.